మనం బ్రెడ్ ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్క దానికి ప్యాకింగ్ ఒక్కో రకంగా వస్తూ ఉంటుంది. కొన్నింటికి ఎయిర్ టైట్ ఫాస్ట్నర్ ఉంటుంది. ఇదైతే ఈజీగా ప్యాక్ ఓపెన్ చేసుకుని మళ్ళీ కాస్త బ్రెడ్ మిగిలినా సరే ప్యాకెట్ టైట్గా క్లోజ్ చేసి పెట్టుకోవచ్చు, బ్రెడ్ మెత్తబడకుండా. కొన్నింటికి ఇలా ప్లాస్టర్ వస్తుంటుంది, పైన ప్లాస్టర్ వేసి ఉంటుంది. ఈ ప్లాస్టర్ కట్ చేసుకొని మనకి ఖచ్చితంగా కొద్దిగా బ్రెడ్ అయితే మిగులుతుంది. ఈ మిగిలిన బ్రెడ్ కవర్లో ఉంచేసి బ్రెడ్ ముక్కలు మెత్తబడకుండా ప్యాక్ చేసుకోవాలంటే ఇలా ఫస్ట్ రోల్ చేసుకోవాలి. ఐదారు సార్లు రోల్ చేసుకుని ఇలా మళ్ళీ ఇక్కడ ప్లాస్టర్ వేసుకుంటేనే మనకి ఆ కవర్ ఊడిపోకుండా టైట్గా ఉంటుంది. ప్లాస్టర్ వేసుకునే పని లేకుండా ఆ రోల్ చేసుకున్న తర్వాత పైన మిగిలిన కవర్ని ఇలా బ్రెడ్ ప్యాకెట్ కింద వైపు ఇలా వెనక్కి తిప్పేస్తే కదలకుండా ఉంటుంది. బ్రెడ్ కూడా మనం ఐదారు సార్లు రోల్ చేసుకున్నాం కాబట్టి ఆ గ్యాప్ లేకుండా గాలిపోకుండా మెత్తబడకుండా ఉంటుంది. చూడటానికి కూడా కవర్ పైకి లేవకుండా నీట్గా ఉంటుంది. ఇలా ప్యాక్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టి కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. ఉడికించిన కోడిగుడ్లు వేడిగా ఉన్నా సరే అప్పటికప్పుడు త్వరగా పొట్టు తీసుకోవాలంటే ఇలాంటి బాక్స్ ఒకటి తీసుకోవాలి. ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా సరే ఒకటి తీసుకొని నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్ సుమారు సగానికి నీళ్లు పోసుకొని కోడిగుడ్లు ఇందులో వేసి మూత పెట్టుకోవాలి. బాక్స్ మూత టైట్గా ఉన్నదైతే వాటర్ లీక్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఈ బాక్స్ని రెండు మూడు సార్లు అటు ఇటు గట్టిగా షేక్ చేస్తే కోడిగుడ్డు పైన పెంకంతా ఊడొచ్చేస్తుంది. మనం చేత్తో తీసుకునే పని లేకుండా ఒకేసారి పొట్టంతా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒకటే కాదు, మీరు ఒకేసారి ఐదారు కోడిగుడ్ల వరకు కూడా పొట్టు తీసుకోవచ్చు. కొంచెం వెడల్పుగా ఉండే బాక్స్ తీసుకొని ఇలాగే సగానికి నీళ్లు పోసి అందులో గుడ్లు వేడిగా ఉన్నా సరే మీరు ఆ వాటర్లో వేసేసి కాస్త అటు ఇటు షేక్ చేస్తే ఆ పొట్టంతా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకేసారి తక్కువ టైంలో తీసుకోవచ్చు. కోడిగుడ్లు కూడా మీకు పొట్టు ఊడిపోయిన తర్వాత చాలా నీట్గా ఎక్కడ కూడా ఒక చిన్న బ్రేక్ అవ్వకుండా చాలా నీట్గా వస్తాయి కాబట్టి తక్కువ టైంలో ఎక్కువ కోడిగుడ్లు ఇలా పొట్టు తీసుకోవచ్చు. తప్పకుండా ఈ టిప్ అయితే మీకు చాలా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. మనం బేకరీలో కేక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ కొన్నప్పుడు కొన్ని ఇలాంటి క్యూట్ బాక్సుల్లో వస్తుంటాయి. ఇవి ముద్దు ముద్దుగా చూడటానికి చాలా బాగుంటాయి. ఈ బాక్సులు ఖాళీ అయిన తర్వాత శుభ్రంగా కడిగి మళ్ళీ వీటిలో మనకి కావలసినవి పోసి పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఐదు బాక్సులు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఈ బాక్సులు ఇవన్నీ మళ్ళీ ఒక వెడల్పుగా ఉండే బాక్స్లో పెట్టేసుకుని నాకు కావలసినవన్నీ ఇందులో పోసి పెట్టుకున్నాను. బిర్యానీ కోసము యాలకులు, షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ ఇలా పోసి పెట్టుకుంటే తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. మనకి ఏది కావాలన్నా బాక్స్ తీసుకొని చక్కగా తీసుకోవచ్చు. ఇంకా ధనియాల పొడి, గరం మసాలా పొడి, పౌడర్లు చాలా ఉంటాయి కదా, అవి కూడా పోసి పెట్టుకోవచ్చు. ఇవి కేకులు పెట్టుకోవటానికి తయారైన బాక్సులే కాబట్టి ఎలాంటి డౌట్ లేకుండా పెట్టుకోవచ్చు. కొద్ది రోజుల వరకు మీరు చక్కగా వాడుకోవచ్చు. తర్వాత వద్దు అనుకుంటే తీసేయచ్చు. ఇవన్నీ పోసి పెట్టుకుంటే మనకి తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. మళ్ళీ వేరే సపరేట్ బాక్సులు కొనుక్కునే పని లేకుండా ఇవి ఉన్నప్పుడు చక్కగా పెట్టేసుకోవచ్చు. మూత పెట్టేసి కబ్బోర్డ్లో పెట్టుకుంటే కావాల్సినప్పుడు తీసుకొని వంటల్లో వేసుకోవచ్చు. కాబట్టి ఈ బాక్సులు ఏవైనా ఖాళీగా ఉంటే హ్యాపీగా ఇలా పెట్టేసుకోవచ్చు.
మిక్సీ మీద కవర్ వేసుకుంటాం కదా దుమ్ము పడకుండా. అయితే మిక్సీ వేసే ప్రతిసారి కవర్ తీసి మళ్ళీ కవర్ వేసుకునే పని లేకుండా కవర్ అలాగే ఉంచి మిక్సీ వేసుకోవాలంటే ఇలాంటి షాపింగ్ బ్యాగులు చాలా ఉంటాయి మన దగ్గర. షాపింగ్ చేసినప్పుడు చాలా వస్తుంటాయి. సైజు కరెక్ట్గా తీసుకోవాలి, మరీ వెడల్పుగా లేకుండా మిక్సీకి కరెక్ట్గా సరిపోయే సైజు తీసుకొని ఎంత పొడవు కావాలో అంత పొడవు ఉంచుకొని ఎక్కువగా ఉన్నది కట్ చేసుకోవాలి. తర్వాత కవర్ పట్టుకోవడానికి రెండు హోల్స్ ఉంటాయి కదా, ఆ వైపు ఈ వైపు. ఒక హోల్ వచ్చేసి నెంబర్స్ దగ్గర పెట్టుకోవాలి. ఒక హోల్ లోపల నుంచి ఇలా మిక్సీ వైర్ బయటకు తీసుకొచ్చేస్తే వైర్ నీట్గా ఉంటుంది పెట్టుకోవడానికి. అలాగే కవర్ కూడా కదలకుండా ఉంటుంది. ఇలా సింపుల్గా కవర్ తయారు చేసుకొని కవర్ తీయకుండానే మిక్సీ జార్ పెట్టేసుకొని మిక్సీ వేసుకోవచ్చు. నెంబర్స్ దగ్గర కూడా మనకి హోల్ ఉంటుంది కాబట్టి నెంబర్స్ ఎక్కువ తక్కువ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, ఈజీగా మిక్సీ వేసుకోవచ్చు. పనంతా అయిపోయిన తర్వాత ఈ కవర్ పైన కొంచెం ఓపెన్గా ఉంటుంది కదా, ఇది లోపలికి పెట్టేసుకుంటే కదలకుండా ఉంటుంది. కొద్ది రోజుల వరకు ఇలా వాడుకోవచ్చు. కాస్త మురుగుగా అనిపిస్తే ఈ కవర్ తీసేసి మళ్ళీ వేరే కవర్ సేమ్ ఇలాగే మిక్సీకి వేసుకోవచ్చు. ఇంట్లో డోర్స్కి డోర్ కర్టెన్లు, విండోస్కి విండో కర్టెన్లు వేసుకుంటాం కదా. ఈ కర్టెన్లు ఎప్పుడు ప్లెయిన్గా ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా మనకి ఫ్రెష్గా ఉండాలంటే సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. చూడటానికి అందంగా చాలా బాగుంటాయి కర్టెన్స్ అయితే. కర్టెన్స్ క్లాత్ మధ్యలో దగ్గరగా ఇలా మడుచుకోవాలి. ఇలా కుచ్చులాగా మడత పెట్టేసుకుని ఇక్కడ బ్యాంగిల్ పెట్టుకోవాలి. మన దగ్గర స్టోన్ బ్యాంగిల్స్ చాలా ఉంటాయి కదా, ఆ బ్యాంగిల్ ఒకటి తీసుకొని బ్యాంగిల్ లోపల నుంచి క్లాత్ కొద్దిగా బయటికి తీసుకొని రావాలి. ఇలా కొద్దిగా క్లాత్ తీసుకొచ్చి రౌండ్గా క్లాత్ మొత్తాన్ని పువ్వులాగా పెట్టేసుకొని వెనక వైపు అది ఊడిపోకుండా పిన్ పెట్టుకోవాలి. పిన్ పెట్టుకుంటే కదలకుండా పువ్వులాగా ఉంటుంది. ఇలా చేసుకోవచ్చు. లేదంటే పిన్ని పెట్టుకోకపోయినా ప్లాస్టర్ వేసుకోవచ్చు. డబుల్ సైడ్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ని కొద్దిగా కట్ చేసి కర్టెన్ రెండు వైపులా అంచులకి పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది. ఇలా కూడా చేసుకోవచ్చు. రెండు కర్టెన్స్ వేసుకుంటే డోర్స్కి బాగుంటుంది అనమాట. అటువైపు ఇటువైపు రెండు పువ్వులాగా చూడటానికి కొత్తగా అందంగా బాగుంటుంది. రోజువారీ కర్టెన్లు అయినా సరే మనకి కొంచెం కొత్తగా ఉంటుందన్నమాట. ఇలాగే విండో కర్టెన్లు అవి కూడా పువ్వులాగా పెట్టుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు పాత కర్టెన్లు తీసేయలేం, అలాగని ఖరీదు పెట్టి కొత్తవి కొనుక్కోలేం. ఉన్న వాటినే కొంచెం అందంగా చూసే వాళ్ళకి చూడటానికి కొంచెం ఫ్రెష్గా కొత్తగా ఉండాలంటే మనమే సింపుల్గా ఇలా పువ్వులాగా తయారు చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటాయి. కర్టెన్ క్లాత్ వెనక వైపు కాకుండా ఇలా ముందు వైపు పెట్టుకున్న పువ్వులాగా ఇంకా అందంగా ఉంటుంది. ఇక్కడ క్లాత్కి కొంచెం ప్లాస్టర్ పెట్టేసుకుని రెండు వైపులా అంచులు అంటించుకున్న తర్వాత పైన పిన్ను పెట్టుకోవాలి. ముందు వైపు బరువుకి ప్లాస్టర్ ఊడిపోతుంది, అందుకని పిన్ను పెట్టుకుంటే ఎక్కువ రోజులు మనం తీసేంత వరకు కదలకుండా అలాగే ఉంటుంది. ఇలా పువ్వులాగా ఎప్పుడూ మనం వేసుకునే కర్టెన్లే కొంచెం కొత్తగా మనమే మార్చుకోవచ్చు. చూడటానికి అందంగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీ కర్టెన్స్ కూడా కొత్తగా చాలా బాగుంటాయి.
చేతులు తుడుచుకోవాలన్నా ఇంకా చాలా వాటికి టిష్యూ పేపర్లు వాడుతూ ఉంటాం కదా. ఈ పేపర్లు కొంచెము అంటుకొని ఉంటాయి ఒకదానికొకటి. మనం ఒకటి తీసుకోవాలంటే ఒక్కొక్కసారి రెండు మూడు వస్తుంటాయి. ఒక్కొక్క పేపరే తీసుకోవాలంటే ఈజీగా ఇలాంటి పింగాణి ప్లేటు ఒకటి తీసుకొని టిష్యూ పేపర్ మీద పైన పెట్టేసి ఇలా రౌండ్గా తిప్పాలి. టిష్యూ పేపర్లు కింద ఎంతవరకు అయితే ఉన్నాయో అవన్నీ విడివిడిగా వచ్చేంత వరకు ఇలా రౌండ్గా తిప్పాలి. మనకి పువ్వులాగా చాలా బాగా వస్తుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా రౌండ్గా తిప్పేసుకుంటే అన్నీ విడివిడిగా వస్తాయన్నమాట. ఒకే చోట ఉంటాయి, విడివిడిగా వస్తాయి. తీసుకోవటానికి మనకి వీలుగా ఉంటుందన్నమాట. కావలసినప్పుడు ఇలా ఒక్కొక్కటి తీసుకోవచ్చు. ఎక్కువ పేపర్లు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు మన ఇంట్లో ఇలా సింపుల్గా ఫ్లవర్ లాగా తయారు చేసుకుని టేబుల్ మీద పెట్టుకుంటే చూడటానికి బాగుంటుంది పువ్వులాగా. అలాగే తీసుకోవడానికి కూడా ఒక్కొక్క పేపరు వీలుగా ఉంటుంది. ఇలా సింపుల్గా టిష్యూ పేపర్లు ఎక్కువ వేస్ట్ అవ్వకుండా టేబుల్ మీద పెట్టుకోవచ్చు.